అండి శంకర్ గారి ఫస్ట్ స్ట్రైట్ తెలుగు సినిమా అని ఇందాక చెప్తా ఉంటే అవునా ఇది ఇది ఫస్ట్ తెలుగు సినిమానా ఫస్ట్ స్ట్రైట్ సినిమానా అనిపించింది ఎందుకంటే సార్ ఫర్ అస్ ఫర్ ఆల్ ద పీపుల్ ఆఫ్ తెలంగాణ అండ్ ఆంధ్రప్రదేశ్ యు ఆర్ నాట్ ఏ తమిళ్ డైరెక్టర్ యు ఆర్ ఏ తెలుగు డైరెక్టర్ సార్ మీరంటే అభిమానం కాదు సార్ మీరంటే రెస్పెక్ట్ నాట్ జస్ట్ ఫర్ ఆడియన్సెస్ ఇక్కడున్న మా ఫీల్డ్లో ఉన్న ప్రొడ్యూసర్స్కి డైరెక్టర్స్కి అసిస్టెంట్ డైరెక్టర్స్కి అందరు టెక్నీషియన్స్కి మీరంటే విపరీతమైన గౌరవం ఐ థింక్ దిల్ రాజు గారు మీతో ఈ సినిమా చేయడానికి నాకు నాకు తెలిసి ఆ గౌరవమే మెయిన్ రీజన్ అండి అపార్ట్ ఫ్రమ్ ఆల్ ద ఆల్ ద థింగ్స్ ఈ గత పద సంవత్సరాల్లో పెద్ద బడ్జెట్ సినిమాసు బిగ్ స్క్రీన్ ఎంటర్టైన్మెంట్స్ హండ్రెడ్స్ ఆఫ్ క్రోర్స్ పెట్టి పాన్ ఇండియా ఫిల్మ్స్ ఇవన్నీ తీస్తున్నాం చాలామందికి మన తెలుగు వాళ్ళు అందరూ మే ఈ ఈ కరెంట్ జనరేషన్ ఆఫ్ డైరెక్టర్స్ వాటర్ బిగ్ స్క్రీన్ డైరెక్టర్స్ అందరూ చాలా గొప్పగా గర్వంగా ఫీల్ అవుతూ ఉంటారు మమ్మల్ని చూసి బట్ మేమందరం గొప్పగా ఫీల్ అయ్యే డైరెక్టర్ శంకర్ గారు మా అందరికీ ఆయన ఓజీ హీస్ ద ఒరిజినల్ గ్యాంగ్స్టర్ ఆఫ్ డైరెక్టర్ ఆఫ్ బిగ్ స్క్రీన్ ఎంటర్టైన్మెంట్ ఈజ్ అన్ ఇన్స్పిరేషన్ ఫర్ లాట్ ఆఫ్ అసిస్టెంట్ డైరెక్టర్స్ అంటే అసిస్టెంట్ డైరెక్టర్స్ అంటున్నట్టు అప్పుడు అసిటెంట్ డైరెక్టర్ కాబట్టి అంటే సినిమాని మన మనకున్న పెద్ద పెద్ద కళల్ని సినిమా మీద స్క్రీన్ మీద ఆవిష్కరించడానికి మనం భయపడక్కర్లేదు అలా తీస్తే జనాలు వస్తారు చూస్తారు పెట్టిన డబ్బుకి రిటర్న్స్ వస్తాయి అని అందరికీ కాన్ఫిడెన్స్ ఇచ్చిన డైరెక్టర్ శంకర్ గారు ఎంతో మందికి మా మా ఆశలకి పునాది పూసింది శంకర్ గారు థ్యాంక్ యూ సార్ ఐ టేక్ దిస్ ఆపర్చునిటీ టు థ్యాంక్ శంకర్ గారు అండ్ చాలా మాట్లాడాలనుకున్నాను బట్ ఎనీవే ట్రైలర్ లాంచ్ చేసే అవకాశం నాకు ఇచ్చినందుకు చాలా థ్యాంక్స్ అండి ఐ సా ది వింటేజ్ శంకర్ గారు ఇన్ దిస్ ఇన్ దిస్ ఫిల్మ్ సంక్రాంతికి వస్తున్న ఈ సినిమాలో మనం నైంటీస్లోనూ టూ థౌజండ్స్లోనూ శంకర్ గారి సినిమాలు ఏదైతే చూసామో ఎస్పెషల్లీ ఒకే ఒక్కడు మై ఫేవరెట్ ఫేవరెట్ ఫిల్మ్ ఆ ఫేవరెట్ ఫిల్మ్లో ద ఫేవరెట్ షాట్ ఆఫ్ వెన్ ఒక కాళ్ళు లేని అబ్బాయి అర్జున్ గారి దగ్గరికి వచ్చి ఈ దేశం నా అలాగే అయిపోయింది అన్న నాయకుడు అయి నడిపించు అంటారు ఐ రిమెంబర్ దట్ షార్ట్ లైక్ ఎనీథింగ్ నా కళ్ళల్లో గుర్తిచ్చినప్పుడు అలా కళ్ళల్లో నీరు తిరిగితే అంత అద్భుతమైన షార్ట్ ఈ ఇది చూస్తుంటే నాకు అది కనిపిస్తుందండి ఐఎమ్ ఐఎమ్ ఫీలింగ్ దట్ షార్ట్ ఇన్ దిస్ ఫిల్మ్ ఒకే ఒకటి ఎంత మనందరిని అలరించిందో దానికి పదింతలు అలరిస్తుందని నేను బలంగా నమ్ముతున్నాను ట్రైలర్లో దే ఆర్ మెనీ షార్ట్స్ మెనీ సీక్వెన్సెస్ విచ్ ఫెల్ట్ లైక్ బా ఇది భలే ఉంది అబ్బాయి భలే ఉంది అబ్బాయిది భలే ఉంది అని చాలా ఎక్సైట్మెంట్ కలిగించింది అందరూ కూడా అదే ఎక్సైట్మెంట్ ఒకేసారి ఫుల్ జోష్తో ఈ ట్రైలర్తో అంటే ఇంకా రిలీజ్ అయిందా రిలీజ్ అయిపోయిందా యూట్యూబ్లో ఆల్రెడీ స్టార్ట్ అయిపోయి ఉంటుంది వీ కెన్ వీ కెన్ సీ ద కమెంట్స్ ఎలా ఉన్నాయన్నది అందులో అండ్ అఫ్ కోర్స్ మై బ్రదర్ చరణ్ చాలా చాలామంది చెప్తారు తన బిగినింగ్ నుంచి చూసిన వాళ్ళు ఎంత డెవలప్ అయిపోయాడు చరణ్ అని అండ్ ప్రత్యక్షంగా నేను ఐమ్ విట్నెస్ ఫర్ దాట్ మగధీరలో చూసిన చరణ్కి ఆర్ఆర్ఆర్లో చూసిన చరణ్కి ఇట్స్ లైక్ ఎక్కడికో వెళ్ళిపోయాడు ఐఎమ్ సో హ్యాపీ ఫర్ దట్ బికాస్ త్రూఅవుట్ ఒక్కొక్క హీరోని నేను నా ఆర్టిస్ట్ని ఒక్కొక్క పేరుతో పిలుస్తూ ఉంటాను వాళ్ళ యాక్చువల్ పేరు కాకుండా ఏదో పేరు పెట్టి పిలుస్తూ ఉంటాను థ్రూఅవుట్ మాకు దగ్గర నేను చరణ్ పిలిచింది హీరో అని ఏ హీరో ఏ హీరో అని పిలుస్తూ ఉండేవాడిని అండ్ ఐఎమ్ సో హ్యాపీ దట్ ఈ హైట్స్కి తను స్కేల్ ఇన్ ఇంత ఇంత పై పెద్ద రేంజ్కి వచ్చినందుకు ఐఎమ్ సో సో హ్యాపీ ఫర్ చరణ్ యాక్చువల్గా తనకి చరణ్ అంటే ఇష్టం ఉంటుంది రామ్ రామ్ అంటే ఇష్టం తనకి అండ్ ఈ ఈ ట్రైలర్లో కూడా హెలికాప్టర్లోంచి ఒక లుంగి కట్టుకుని కత్తి పట్టుకొని బయటికి దిగుతుంటే జనాలు ఎలా విజిట్స్ ఎలా క్లాప్స్ కొడతారో థియేటర్లో ఎలా మోగబోతుందో ఐ కెన్ ఇమాజిన్ అట్ ద సేమ్ టైం ఆ ఫోన్ పట్టుకొని ఫోన్లో ఒక చిన్న పిల్లోలాగా ఏడుస్తూ మాట్లాడే ఆ ఒక్క షాట్కి మొత్తం అందరు ఆ కళ్ళల్లో పెట్టించగలడు అంటే అంత హృదయమైన సీన్స్ చేయగలడు ఇంత మాస్ ఎలివేషన్ సీన్స్ చేయగలడు ఆఫ్కోర్స్ ఇంకా డ్యాన్స్లో ఏంటంటే చెప్పక్కర్లేదు శరణ్ ఇంకొకసారి నువ్వు ఏదన్నా గుర్రం మీద షార్ట్ తీస్తుంటే నా పర్మిషన్ తీసుకొని చెయ్యి అందరికీ చేయడానికి కుదరదు అలా నా షార్ట్స్ అయ్యి నాకు అన్ని రైట్స్ రైట్స్ ఇప్పుడు పేపర్ అంతా రాయిస్తాను నాకు నాకు రైట్స్ ఇచ్చాయి ఎవరికి చేయడానికి కుదరదు సారీ సార్ థ్యాంక్ యూ వెరీ మచ్ ఏప్రిల్ సారీ జాన్ టెన్త్ టెన్త్ గేమ్ చేంజర్ ఈజ్ కమింగ్ టు ఎంథ్రాలస్ ఆల్ ఇన్ ద థియేటర్స్ అక్రాస్ ద కంట్రీ వాచ్ ద ఫిల్మ్ ఓన్లీ ఇన్ థియేటర్స్ జాన్ టెన్త్ అండ్ థ్యాంక్ యూ ఫర్ గివింగ్ మీ దిస్ ఆపర్చునిటీ వెరీ మచ్ థ్యాంక్ యూ సో మచ్ రాజమౌళి గారు